Hi friends, welcome to my channel BittuRishi2023. ఈ వ్లాగ్ వచ్చేసి మా బాబు బర్త్డే వ్లాగ్. బర్త్డే రోజు మేమేం స్పెషల్స్ చేసుకున్నామో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇక బర్త్డే రోజు నైట్ 12కి మా బాబుని విష్ చేయడానికి మేమైతే 12 దాకా మెలకువతో ఉన్నాము. ఇక టైం అయితే 12 అయింది. ఇక మా బాబునైతే విష్ చేయాలి. పిల్లలైతే పడుకున్నారు. ఇప్పుడు రూమ్లోకి అయితే వెళ్తున్నాము. మరి లేపితే లేస్తాడో లేదో చూడాలి ఇంకా. ఇక లైట్స్ అయితే ఆన్ చేస్తున్నాను. లైట్స్ ఆన్ చేసి బాబునైతే లేపడానికైతే వెళ్తున్నాను.
Rishi, happy birthday. Happy birthday Rishu.
Happy birthday Rishi. Thank you. ఈ.
ఫైనల్గా అయితే లేచాడు. ఇక లేచాక మేమందరం అయితే విష్ చేసాము. విష్ చేశాక ఇక స్వీట్ అయితే తినిపిస్తున్నాము. బర్త్డే అంటే పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మా వాడి బర్త్డే ఈ మంత్లోనే ఉందని తెలిసి వాడైతే నా బర్త్డే ఇంకెప్పుడు ఎన్ని డేస్ ఉంది అని అడుగుతూనే ఉన్నాడు. ఫైనల్గా వాడి బర్త్డే రోజైతే వచ్చేసింది. వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక అందరం అయితే స్వీట్లు తిన్నాము. ఇప్పటికే చాలా లేట్ అయింది కదా, ఇక పడుకున్నాము. ఇక మార్నింగ్ అయితే మా బాబు ఇలా రెడీ అయ్యాడు. ఎలా ఉన్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక ఇలా రెడీ అయ్యి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కలుద్దామని ఇలా బయటకైతే వచ్చాడు. ఇక కిందికి వచ్చి చూస్తే ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఎవరు లేరు. ఇక్కడ ఎవరు లేరని మళ్ళీ పైకైతే వచ్చాడు. ఇక నేనైతే ఇక్కడ మా బాబు బర్త్డే స్పెషల్గా చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. మా బాబుకి చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం, అందుకనే చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పక్కనే వాడొచ్చి కూడా చూస్తున్నాడు చూడండి.
ఫస్ట్ అయితే మ్యారినేట్ చేసిన చికెన్ అయితే ఇలా ఉడికించుకుంటున్నాను. మరో పక్కన రైస్ అయితే అవుతుంది. ఫైనల్గా బిర్యానీ అయితే అయిపోయింది. బిర్యానీ రెసిపీ అయితే ఫుల్గా చూపించలేదు.
చికెన్ బిర్యానీ రెసిపీ ఫుల్ వీడియో మా ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి. నేను చేసిన బిర్యానీ అయితే చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా వచ్చింది. ఇక మేమైతే తినేసాము. ఇక ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకొని ఇక ఈవినింగ్ అయితే బయటకు వెళ్తున్నాము. ఇక కేక్ తీసుకుందామని బేకరీకి అయితే వచ్చాము. ఇక లోపలికైతే వెళ్తున్నాము. చూడాలి ఏమేం కేక్స్ ఉన్నాయో ఇక్కడ. మీకు ఏ ఫ్లేవర్ కేక్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే vanilla, chocolate, strawberry, pineapple, black forest cakes అయితే ఉన్నాయి. ఇక మేమైతే ఏం తీసుకుంటామో మా బాబు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాడు. నాకైతే వెనీలా ఫ్లేవర్ కేక్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ మా బాబు అయితే ఏం తింటున్నాడో చూడండి.
ఆ తర్వాత మేమైతే అక్కడ కేక్ అయితే ప్యాక్ చేపిస్తున్నాము. ఇక్కడ వచ్చేసి చాలా రకాల స్నాక్స్ కూడా ఉన్నాయి. ఇక కేక్ అయితే తీసుకున్నాము. కేక్ తీసుకున్నాక మా పిల్లలైతే ఐస్ క్రీమ్ కావాలని అడిగారు. ఇక్కడైతే చాలా రకాల ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మా పిల్లలైతే ఐస్ క్రీమ్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు ఏది కావాలో. ఇక్కడ మా బాబు అయితే ఇంతకుముందు ఏం తింటున్నాడో కనిపించలేదు కదా, అవే చూపిస్తున్నాడు. కేక్ పైన చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, అవైతే తింటున్నాడు.
మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ బర్త్డే సెలబ్రేషన్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.